Praise the Lord. ఆలోచనకర్త అద్వితీయ సత్యనాథుడైన యేసుక్రీస్తు శుభనామములో నీ ఆలోచన యావత్తూ సఫలపరచబడునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 33వ కీర్తన 11వ చరణం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. యేసయ్య చేత ప్రేమింపబడి ఆయన వలన అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉంటూ ఉన్న నా దేవుని ప్రియులారా, మనము ప్రేమించుచున్న యేసయ్య ఆలోచన కర్త అయిన దేవుడు. ఆయన ఆలోచనలు అతి గంభీరమైనవి. ఆయన ఆశ్చర్యమైన ఆలోచన శక్తిగల దేవుడై ఉన్నాడు. ఆలోచన విషయములో ఆయనే గొప్ప దేవుడై ఉన్నాడు. సంఘ విషయములలో, కుటుంబ విషయములలో, వ్యక్తిగత విషయములలో, సమస్త పనులన్నిటి విషయములలో అనేకులకు, ఆత్మీయులకు సరైన ఆలోచన లేనివారై చెప్పేవారు లేక నష్టపోతూ ఉన్నారు. పాడైపోతున్నవారు అనేక మంది ఈ రోజులలో కనబడుచు ఉన్నారు. అనేకులు నరుల ఆలోచన ప్రకారం, భక్తిహీనుల పనికిమాలిన ఆలోచనలు, మోసకరమైన ఆలోచనలకి లోబడి, దుష్టుల ఆలోచనలు, దేవునికి విరోధమైన, దేవునికి శత్రువులుగా ఉన్న వారి ఆలోచన, కపటమైన ఆలోచనలకు చెవియొగ్గిన వారై వారి కార్యములన్నీ విఫలమై అపజయములు, నిందలు, అవమానాలు, దుఃఖముతో, వేదనతో నడిపించబడుచు కోలుకోలేని దెబ్బ తగిలిన వారై చతికిలబడి ఉన్నారు. మనము అట్టి వారము కాకూడదు. మన ఆలోచన యావత్తు ఆయన సఫలపరుచునుగాక. గనుక నా దేవుని ప్రియులారా, ప్రతి విషయములలో మనము ఆలోచనకర్త అయిన యేసయ్య పాదముల చెంత నిలిచి ఉందము. ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుదుము. ఏ విషయములోనూ తొందరపడక, త్వరపడక యేసయ్య ఆలోచన కొరకు ఎదురు చూచుచు ఆయన ఆలోచన చేత నడిపించబడెదము. యేసయ్య ఆలోచన చేతనే నడిపించబడెదము. ఆయనే మన కుడి చెయ్యి పట్టుకొని ఆలోచన చెప్పునుగాక. ఆయన శాసనములు, వాక్యములు, ఆజ్ఞలు, కట్టడలు, విధులు మనకు ఆలోచన కర్తలై ఉన్నవి. వాటిని చదివి, విని, పాటించి, అవలంబించి జీవించగలిగితే నిశ్చయముగా ప్రతి విషయంలో చక్కని ఆలోచన యేసయ్య వలన పొందెదవు. నిశ్చయముగా ఆయన నీ మీద దృష్టి నిలిపి నీకు ఆలోచన చెప్పును. యెహోవా ఆత్మ ఆలోచనకు ఆధారమగు ఆత్మ గనుక ఆత్మచేత నింపబడి అనుక్షణం ఆత్మచేత నడిపించబడుచు ఉన్నప్పుడు ఆత్మ తన ఆలోచనలన్నీ మనకు తెలియపరచును. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని ఆలోచనలు మనకు తెలియబడునట్లు ఆయన సన్నిధిలో నిలిచి ఉండెదము. ప్రార్థనాపూర్వకముగా ఆయన పాదముల చెంత పాదపీఠముగా మారెదము. ఆయన మీదనే ఆశ పెట్టుకొని, ఆధారపడి, ఆయన మీద ఆనుకొని, విశ్వాసం ఉంచిన వారమై, ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుచు ఆయన ఎదుట మనము కనబడెదము. దేవునికి విరోధమైన ప్రతి ఆలోచనలు సంఘములో, కుటుంబములో, వ్యక్తిగత జీవితములో, ప్రతి పనిలో చెడగొట్టబడునుగాక. మనం బ్రతికినంత కాలము ఆయన ఆలోచన చేతనే నడిపించబడుచు, ఆయన నిత్య మహిమలో ఆయనతో యుగయుగములు నిలిచి ఉందుము గాక. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధియగు దేవా, నీ పరిశుద్ధమైన పాదములకి మరొక మారు స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మీ అపారమైన ప్రేమ, మీ ఉచితమైన కృపను బట్టి మరొకసారి మమ్మల్ని సజీవులుగా మీ సముఖంలో నిలబెట్టి మీ ఆలోచన చేత మమ్మల్ని నడిపించుచు ఉన్నందుకే మీకు స్తోత్రం. అవును తండ్రి, నరుని హృదయములోని ఆలోచనలు అనేకములు, అయితే మీ తీర్మానమే స్థిరమైనది గనుక ఇది మొదలుకొని ప్రభువా, మీ వాక్యము చేత, మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. మా మీద దృష్టి నిలిపి, మీ ఆలోచన మా మీద ఉంచి, నడవలసిన త్రోవలో ప్రయోజనకరమైన ఉపదేశము చేయుచు మీరు రాకడ వరకు మమ్మల్ని నడిపించమని, మీరే మాకు ఆలోచనకర్తగా ఉండమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ నా యేసయ్య ఆలోచనకర్తయై సదాకాలము ఉండునుగాక. God bless you.